ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసు క్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు, ఫిబ్రవరి ఇరవై తొమ్మిది. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును. కీర్తన గ్రంథం ముప్పై ఏడో అధ్యాయం ఐదో వచనం. మనం ఎక్కడికైనాను వెళ్ళినప్పుడు ఏ పనైనను ఆరంభించుటకు ముందు అది ఎంత సులభమైనదైనను దాని కొరకు ప్రార్థించుట సమయమును వ్యర్థం చేయుటని ఎంత మాత్రమును తలంచకూడదు. ప్రార్థించుట ద్వారా అత్యధికముగా పొందగలము. మనము గదిని ఊడ్చుట, లేక పాత్రలు శుభ్రపరచుట, లేక కొంత కష్టతరమైన పని అయినను కొన్ని మాటలు మన ప్రభు యొద్ద ప్రార్థించుట మంచిది. అనేకసార్లు ప్రజలు తాము అనుభవము గల వంటవారము గనక ప్రార్థించుట అనవసరమని తలంచుదురు. వారు ఇలాంటి వైఖరిని కలిగి ఉన్న ఎడల వారు అవసరమైన పదార్థములను వాడినను ఆహారము ఏమాత్రమూ రుచిగా ఉండదు. నేను మొదటిసారి వంట చేసినప్పుడు ఎంత నూనె లేక వెన్న లేక ఇతర పదార్థములను వేయవలెనో నాకు చెప్పుమని అడుగుటకు ప్రభువైపు చూచితిని. ఫలితముగా ఎంత బాగుగా చేయగలిగితిననగా నా నేర్పరితనమును బట్టి నేను మెచ్చుకొనబడితిని. దేవునికి మొరపెట్టుట ద్వారా మనము చేయు వాటన్నిటిలో ప్రేమతో నేర్పరితనముగా చేయుటకు ఆయన సహాయం చేయును. నీకు అప్పగించిన పనిని చేయుటకు కేవలం చిన్న ప్రార్థన చేయుము. పని సామాన్యమైనదైనను ప్రాముఖ్యము కానిదైనను లేక ఎంతో ప్రాముఖ్యమైనదైనను సరే, ఏ భేదమూ లేదు. నీవు ప్రభువుకు ప్రార్థించి చేసిన ప్రతి ఒక్కటి ఎంతో బాగుగా అగుటను కనుగొందువు. కావున ప్రతి అక్కర నిమిత్తము దేవుని సహాయమును కోరుకొనుటకు నేర్చుకొనుము. ప్రతి పరిస్థితిలోనూ అనుదినము దేవుని నిరూపించుము. నీవు ఏ సమయములోనైనను పగలు గాని రాత్రి గాని మొరపెట్టవచ్చును. నీవు ఎంత తరచుగా ఆయన యొద్దకు వెళ్ళినను ఆయన సమయం కాని సమయంలో ఎందుకు వచ్చితివి, లేక ఎన్నిసార్లు వచ్చి నన్ను తొందరపెట్టుదు అని ఎంత మాత్రమును గద్దించడు. అనేకులు రేపు గాని ఎల్లుండి గాని రమ్ము అని చెప్పుదురు. అయితే ఆయన నిన్ను ఎన్నడూనూ త్రోసివేయడు. మరియు సహాయం నిమిత్తము నీవు ఆయనకు మొరపెట్టుటకు నేర్చుకొనినప్పుడు అనేకమైన అసంతోషకరమైన పతనముల నుండి నిన్ను తప్పించును. దేవుడు చిన్న విషయములలో సహితం ఆసక్తిగా ఉండును. మనము పేతురు చెరసాల నుండి విడిపించబడిన సందర్భంలో దీనిని చూడగలము. అపొస్తలుల కార్యములు పన్నెండవ అధ్యాయం మూడు నుండి పదవ వచనం వరకు. సంఘము ప్రార్థించుచుండగా పేతురును లేపుటకు దేవుడు దూతను పంపెను. మరియు దూత అతనికి చెప్పులు తొడుక్కొనమని చెప్పెను.
పేతురు సంతోషములో వాటిని విడిచిపెట్టునని దేవునికి తెలియను. కొన్నిసార్లు నేను ఒక వ్యక్తిని కలుసుకొనినప్పుడు అతని పేరు కానీ అతనిని ఎక్కడ కలుసుకొంటినని కానీ జ్ఞాపకము చేసుకొనవలసి ఉండును. నేను సహాయం కొరకు దేవునికి మొరపెట్టిన క్షణముననే నేను కలుసుకున్న వ్యక్తి యొక్క పేరు ఆయన జ్ఞాపకమునకు తెచ్చును. అప్పుడు మేమిరువురము తత్తరపాటు నుండి తప్పించబడి దేవుని మహిమార్థము ఒకరితో ఒకరము సహవాసమును అనుభవించుదుము. ప్రభు మిమ్మును మీ కుటుంబములను మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.